Tadipatri municipal chairman JC Prabhakar Reddy Anantapuram DPO నాగరాజును అవినీతిపరుడుగా ఆరోపిస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాడిపత్రి సమస్యల పరిష్కారం కోసం నాగరాజు వద్దకు వెళ్లినప్పుడు అతను స్పందించకపోవడం వల్లే ఆగ్రహించినట్లు జేసీ తెలిపారు. డిపిఓపై అన్ని ఆధారాలతో కోర్టుకు వెళ్లనున్నట్లు ప్రకటించారు. తనపై ప్రజలకు నమ్మకం ఉందని, తాడిపత్రి ప్రజలే దేవుళ్లుగా భావిస్తున్నారని అభిప్రాయపడ్డారు.
నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే ఏందో అర్థమే కాదు. ఎన్నో ఛానళ్ళు ఉన్నాయి, ఏంది రాస్తారో తెలియదు. ఇప్పుడే చంద్రబాబు నాయుడు దిగిపోతాడు, ఎవరు లోకేష్ సీఎం అవుతాడు. ఏందా ఛానల్ ఎవరు అర్థం కావడంలే. ఇంకోటి రాస్తాడు, ప్రభాకర్ వల్లనే తెలుగుదేశం నాశనం అయిపోతుంది, చంద్రబాబు నాయుడుకు గ్రహణం. ఇంకో ఆయన రాస్తాడు, ఇప్పుడే జగన్తో మాట్లాడిన జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏమేమి రాస్తారు, ఏమేమి చేస్తారో మాకే అర్థం కాదు. మాకు అర్థం కాకుండా పోతుంది. ఎట్లబ్బా కొద్దిగా ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు. మా అన్న టైంలోంచి నాకు ఈరోజు కూడా ఆయన అంటే అమితమైన ప్రేమ. ఒకటి మాట్లాడచ్చులే కానీ వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పుడంతా ఏమైందంటే ఒక్కో ఛానల్ ఒక్కో పార్టీకి అయిపోయింది, అంతా అయిపోయింది. ప్రభాకర్ రెడ్డి దౌర్జన్యం పోయేతాడు, డిపి పోయిన కొడతాడు, చేస్తాడు. సరే, కరెక్టే కరెక్టే. చాలా నేను చెడ్డోన్నో మంచోన్నో నాకు తెలియదు కానీ I go with the records. సరే, ఎందుకు వచ్చింది ఈ ఘర్షణ? విశ్లేషకులు కూడా చాలా మాట్లాడతారు. విశ్లేషకులు నేనైతే చెప్తాను, పార్టీ సిద్ధాంతంగా పోతారు, పోండి, మేమే వస్తున్నాం. సరే, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ అని పేరు నాగరాజు గారు అనుకుంటారు. నేను ఏది పోయినా రికార్డ్తో పోతాను, దయచేసి ఎనీథింగ్. నిన్న మా ఏఎస్పిని గొడవపడిన దాంట్లో నేను రికార్డుతోనే పోతాను. మీరు చూపిస్తారు నంబరు. నా ఎఫ్ఐఆర్ కాపీలు ఎన్ని ఉన్నాయి, 133 ఎఫ్ఐఆర్ కాపీలు, అవన్నీ విడిచిపెట్టండి. ఈ పొద్దు అందరు నీట్గా మాట్లాడతారు, మాట్లాడండి, ఏం తప్పే ఉంది. మీకు కావాల్సిన మీరు మాట్లాడతారు. నువ్వు మాట్లాడిన దానికి కాదు, నన్ను ఏదో దౌర్జన్యం అనే దానికి నేను చెప్పడంలే.
5 ఏళ్ళలో ఏమేమి చేసినారు? మాట్లాడిందే మాట్లాడిందే. పెద్దలు కొందరు ఉన్నారు, దయచేసి మాట్లాడేది మీకు చాలా మర్యాద ఉంది సార్. మీరు కనిపిస్తారు, ఈరోజు నమస్కారం పెడతాను మీకు, అందరికి పెట్టాం. ఎందుకు? ఒకప్పుడు మీరు పేరున్న మనుషులు. కొమ్మినేని గారు అంటే ఏమి అర్థము? ఆయన వయసు ఎంత, ఆయన ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఎంతమందిని చూసినాడు సీఎంలని. ఏదో ఇవ్వద్దు దౌర్జన్యం అని పెడతారు. నిన్న నేను రెడీగా ఉన్నాను సార్, మీతో డిబేట్లో పాల్గొనే, with all my records welcome. Will you please help me? నా మీద రాస్తున్నారు వాళ్ళందరూ హెల్ప్ చేస్తారా సార్? దయచేసి చెప్పండి సార్. జైల్లో వేస్తే సజ్జల గారు రోజు ఫోన్ చేసి వాడికి ఏమి ఇవ్వద్దు, ఇకపోతే నేను బి క్లాస్కి అడిగితే మా అప్పుడు ఎస్పీ బై జిల్లా కలెక్టర్ జిల్లా జడ్జి దగ్గర పోయి రిక్వెస్ట్ చేస్తా, వాడికి ఏమి ఇవ్వద్దు, ఏమి లే వచ్చినా ఏమి నేను హార్ట్ పేషెంట్ అని నేనేం పెట్టలే. ఎస్, మీరు పోవాలనుకున్నారు, పంపించినారు, పోయినాం. ఈ పొద్దు ఏందో మాట్లాడతారు. మీరు గుండె మీద చేసుకోండి. ఈ పొద్దు విశ్లేషించే వాళ్ళు, జర్నలిజం ఉండేవాళ్ళు బయటికి చెప్పొద్దండి, చేయిట్లు వేసుకొని.